లిస్ట్ని ప్రభుత్వానికి ఏం సంబంధం ఉండదండి. ఇదంతా కూడా చేసేది ఎవరు? ఎలక్షన్ బాడీ. ఓకేనా? ఓటర్ల జాబితాను ప్రిపేర్ చేస్తుంది, ఓటర్ల లిస్టును ప్రిపేర్ చేస్తుంది. ఎవరు అంటే ఓటర్ల లిస్టును ప్రిపేర్ చేస్తుంది ఎలక్షన్ సంఘం. అదేవిధంగా అదేవిధంగా ఓటింగ్ సమయంలో ఓటింగ్ సమయంలో ఓటింగ్ సమయంలో ఫాలో అవ్వాల్సినటువంటి గైడ్ లైన్స్ను కూడా ప్రిపేర్ చేస్తుంది. ఎలక్షన్స్ టైంలో ఎలక్షన్స్ టైంలో పార్టీలు, సభ్యులు, ప్రజలు ఫాలో అవ్వాల్సినటువంటి గైడ్ లైన్స్ని ప్రిపేర్ చేస్తుంది. గైడ్ లైన్స్ని ప్రిపేర్ చేస్తుంది. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్స్ని సాఫీగా జరగడానికి, ఎలక్షన్స్ని శాంతి భద్రతలకు భంగం కలగకుండా చాలా పీస్ఫుల్ కండిషన్స్లో జరగడానికి నాకు ఆర్ముడ్ ఫోర్సెస్ కావాలి, నాకు పోలీస్ ఫోర్స్ కావాలి అని, అంటే శాంత ఎలక్షన్స్ని పీస్ఫుల్గా నిర్వహించాల్సినటువంటి బాధ్యత కూడా ఎవరిది? ఎన్నికల సంఘానిదే. మరి ఇలా పీస్ఫుల్గా నిర్వహించాలి అంటే దానికి ఏం కావాలి? ఏం కావాలి? దాని కంట్రోల్లో ఉండదు కదా. రక్షణ దళాలన్నీ కూడా ఎవరి కంట్రోల్లో ఉంటాయి? కేంద్రం. అందుకని కేంద్రం నుంచి అవసరమైన బలగాలను తెప్పించుకునేటువంటి రైట్ కూడా ఎవరికి ఉంటుంది? ఎలక్షన్ కమిషన్కు ఉంటుంది. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే peace conduction of peaceful election, ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించడానికి దానికి అవసరమైనటువంటి సాయుధ దళాలను కూడా కేంద్రం నుంచి పొందవచ్చు. ఎవరు అంటే ఎవరు అంటే ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది. అంటే నేనేం చెప్తున్నాను, ఓటర్ల లిస్టును ప్రిపేర్ చేస్తుంది, ఓటర్ ఎన్నికలు శాంతియుతంగా జరిగేలాగా చూస్తుంది, ఎలక్షన్ టైంలో ప్రజలు, ప్రభుత్వాలు, పార్టీలు, లేకపోతే ఎలక్షన్స్లో నిర్వహించబడినటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ ఎటువంటి గైడ్ లైన్స్ ఉండాలో చెప్తుంది, ఏది నేషనల్ పార్టీ ఏది రీజనల్ పార్టీ చెప్తుంది. అదేవిధంగా పార్టీలకి గుర్తింపునిస్తుంది, ఎన్నికల్లో పోటీ చేసినటువంటి వాళ్ళకి సింబల్స్ అనేటువంటిది ఇస్తుంది. ఎవరు అంటే ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది, ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది. ఇంకా ఏమి ఎలక్షన్ కమిషన్కు ఎటువంటి అధికారాలు ఉన్నాయంటే పార్లమెంటు సభ్యుల యొక్క అనర్హతలు నిర్ణయించేటప్పుడు నూట రెండు ఆర్టికల్ ఏం చెప్పింది?
నూట రెండు ఆర్టికల్ చెప్పింది. అనర్హతలైనా ఇనెలిజిబిలిటీసేనా ఎవరు నిర్ణయిస్తారు? రాష్ట్రపతి నిర్ణయిస్తారు. ఎవరి యొక్క కన్సర్న్ మేరకు? ఎలక్షన్ కమిషన్ కన్సర్న్ మేరకు. అర్థమవుతుందా? పార్లమెంటు సభ్యుల అనర్హతలను నిర్ణయించేటప్పుడు, పార్లమెంటు సభ్యుల యొక్క అనర్హతలను నిర్ణయించేటప్పుడు రాష్ట్రపతి ఎన్నికల సంఘాన్ని సంప్రదించాలి. ఏ ఆర్టికల్ చెప్పింది? One not two article. అర్థమవుతుందా? ఈ ఎంపీ ఇనెలిజిబుల్ లేకపోతే ఎలిజిబుల్ అని నిర్ణయించేటప్పుడు అసలు అలా నిర్ణయించే అథారిటీ ఎవరికి ఉంటుంది? రాష్ట్రపతికి. మళ్ళీ చెప్తాను, ఒకసారి కన్ఫ్యూజ్ ఏమవుతుంది, ఇంతకుముందు అడిగినటువంటి బిట్ ఇది. పార్లమెంటు సభ్యుల యొక్క అనర్హతల గురించి నిర్ణయించేటప్పుడు ఒకసారి చూడండి, అనర్హత ఎప్పుడు ఉంటుంది? ఇనెలిజిబిలిటీస్ ఇనెలిజిబిలిటీలు ఎప్పుడు ఉంటుంది? తన యొక్క ఎలక్షన్కి అయినటువంటి ఖర్చుని ఎలక్షన్ కమిషన్కి ఇవ్వనప్పుడు ఇనెలిజిబిలిటీ కాదు. లేదు ఇంకా కొన్నిసార్లు అంటే ఇంకా కొన్నిసార్లు ఎటువంటి టైంలో అంటే ఆయన యాక్చువల్గా ఆరు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పొందినటువంటి వాళ్ళు ఆరు సంవత్సరాల వరకు ఎన్నికల్లో పోటీ చేయలేదు. లేకపోతే నా ఆయన మీద కొన్ని క్రిమినల్ కేసులు అంటే ఎలక్షన్ అఫిడవిట్ ఉంటుంది. అఫిడవిట్లో రూల్స్ అనేటు అంటే రూల్స్ అఫిడవిట్లో ఏముండాలి? ఆయన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కావచ్చు, ఆయన ఆస్తులు కావచ్చు, ఆయన మీద ఉన్న కేసులు కావచ్చు, అప్పులు కావచ్చు, అన్నీ ఉండాలి. కొన్నింటిని ఆయన ఉద్దేశపూర్వకంగా దాచిపెట్టి అఫిడవిట్ ఇచ్చినా కూడా యాక్చువల్గా నా యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డిగ్రీ అనుకోండి, కొంతమంది ఏం చేస్తాడు, గొప్పలకు పోయి నా యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎంఎస్సి అని పెట్టుకుంటాడు. అలా పెట్టుకోవడం తప్పు కదా. తప్పు కాబట్టి ఆయన యొక్క ఆయన యొక్క ఎలక్షన్ ప్రాసెస్ని లేకపోతే ఆయన యొక్క ఆయనని డిస్క్వాలిఫై చేయండి అని కంప్లైంట్ ఇవ్వచ్చు. అప్పుడు ఆయన ఇనెలిజిబుల్ అని నిర్ణయించాలి. ఎవరు అనర్హతలు, అతను ఎలిజిబులా ఇనెలిజిబులా అని నిర్ణయించేది ఎవరు? రాష్ట్రపతి. రాష్ట్రపతి సొంతంగా నిర్ణయిస్తాడా? ఎవరిని కన్సల్ట్ అవ్వాలి? రాష్ట్ర ఎవరిని? ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి నిర్ణయం ఏదైనప్పటికీ దానికి రాష్ట్రపతి బౌండ్ అవ్వాల్సిన అవసరం ఉందా? ఖచ్చితంగా బౌండ్ అవ్వాలి. రాష్ట్రపతి అంటే రాష్ట్ర ఈ ఎలక్షన్ కమిషన్ చెప్పిన ఎలక్షన్ కమిషన్ ఎలిజిబుల్ అంటే ఎలిజిబుల్, ఇనెలిజిబుల్ అంటే ఇనెలిజిబుల్. ఇదే అడిగింది ఇంతకుముందు అడిగినటువంటి క్వశ్చన్ ఇదండి.
ఒక పార్లమెంటు సభ్యుడి యొక్క అనర్హతలు నిర్ణయించేటప్పుడు ఎన్నికల సంఘం యొక్క సూచనని రాష్ట్రపతి పాటించాలా, పాటించవలసిన అవసరం లేదా? ఇదే క్వశ్చన్. పాటించాలా, పాటించవలసిన అవసరం లేదా? ఖచ్చితంగా పాటించాలి. ఓకేనా? అది ఏదైనప్పటికీ అతను ఇనెలిజిబుల్ అని చెప్తే అతన్ని డిస్క్వాలిఫై చేయాలి, అతని ఎలిజిబుల్ అని చెప్తే అతన్ని ఎలిజిబుల్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది పార్లమెంటు సభ్యుల అనర్హతలు నిర్ణయించేటప్పుడు ఎవరికి సలహా ఇస్తుంది? రాష్ట్రపతికి సలహా ఇస్తుంది. ఏ ఆర్టికల్ చెప్తుంది? ఇప్పుడు ఇంకొక ఫంక్షన్ కూడా ఉంటుంది ఎలక్షన్ కమిషన్కి. ఏదైనా ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఒక సంవత్సరం కంటే ఎక్కువ రోజులు పొడిగించాలి అంటే ఆ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించడం సాధ్యం కాదు అని ఒక రిపోర్ట్ ఎవరివ్వాలి? ఎన్నికల సంఘం ఇవ్వాలి. అంతేనా? మ్యాక్సిమం రాష్ట్రపతి పాలనకి మ్యాక్సిమం టైం పీరియడ్ ఎంత? మూడు సంవత్సరాలు. అంతేనా? మ్యాక్సిమం టైం పీరియడ్ ఎంత? మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాలకు మించి పొడిగించాలంటే ఏం చేయాలి? అమెండ్మెంట్ చేయాలి, సవరణలు చేయాలి. అలా సవరణలు చేసే కదా పంజాబ్లో ఐదు సంవత్సరాలు రాష్ట్రపతి పాలన పెట్టడం జరిగింది. యాక్చువల్గా రాష్ట్రపతి పాలనకి రాష్ట్రపతి పాలనకి మ్యాక్సిమం టైం లిమిట్ ఎంత? మూడు సంవత్సరాలు. ఓకేనా? అదే నేషనల్ ఎమర్జెన్సీకి జాతీయ అత్యవసర పరిస్థితి కాలంలో జాతీయ అత్యవసర పరిస్థితి అనేటువంటి దాన్ని ఎన్నిసార్లైనా కూడా సంవత్సరం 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 చొప్పున ఎన్నిసార్లైనా పొడిగించుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంతేనా? ఎన్నిసార్లైనా ఎంత టైం. జాతీయ అత్యవసర పరిస్థితికి లిమిటేషన్ లేదు. కానీ ప్రెసిడెంట్ రూల్కి, రాష్ట్రపతి పాలనకి మ్యాక్సిమం టైం లిమిట్ ఉంది. ఎన్నిసార్లు? ఎంత? మూడు సంవత్సరాలు. ఓకేనా? అర్థమవుతుందా లేదా? ఇప్పుడు జాతీయ అత్యవసర పరిస్థితిని ఒకసారి ఎన్ని రోజుల కాలానికి విధించవచ్చు? జాతీయ అత్యవసర పరిస్థితిని ఒకసారి ఒక సంవత్సరం, మళ్ళీ ఇంకొక సంవత్సరం, మళ్ళీ ఎన్నిసార్లైనా పొడిగించుకుంటూ వెళ్ళొచ్చు. అంతేనా? కానీ రాష్ట్రపతి పాలనని మూడు సంవత్సరాలు మాత్రమే పొడిగించాలి. అది కూడా ఒక సంవత్సరానికి మించి పొడిగించాలి అంటే ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘం యొక్క రిపోర్ట్ అవసరం. కేంద్ర ఎన్నికల సంఘం యొక్క సలహా ప్రకారం మాత్రమే. ఏమని రిపోర్ట్ ఇవ్వాలి? ఆ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించడం సాధ్యం కాదు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలక్షన్స్ నిర్వహించలేము అనే రిపోర్ట్ ఇచ్చినప్పుడు మాత్రమే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నికలు నిర్వహించలేము అని రిపోర్ట్ ఇచ్చినప్పుడు మాత్రమే ఆ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలనని ఒక సంవత్సరానికంటే మించి పొడిగించడానికి అవకాశం ఉంది. ఏ అమెండ్మెంట్ చేసింది ఇది?
ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంటే కదా, నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలనని ఒక సంవత్సరానికంటే మించి పొడిగించాలి అంటే ఎన్నికల సంఘం యొక్క రిపోర్ట్ అవసరం. ఎన్నికల సంఘం ఆ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించలేము అని రిపోర్ట్ ఇచ్చినప్పుడు మాత్రమే ఒక సంవత్సరం కంటే ఎక్కువ రోజులు రాష్ట్రపతి పాలనని పొడిగించవచ్చు ఒక రాష్ట్రంలో అని ఏ అమెండ్మెంట్ చెప్పింది? నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. చాలా ఇంపార్టెంట్ అండి. ఇదంతా కూడా నేను ఎమర్జెన్సీస్ దగ్గర చెప్పింటాను. మళ్ళీ ఒకసారి ఈ రెండు పాయింట్లు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఓకేనా? ఇవన్నీ కూడా ఎవరి duties? Election commission election commission యొక్క డ్యూటీసు. ఇంకా ఎలక్షన్ కమిషన్ యొక్క డ్యూటీస్ ఎలా ఉండిద్ది అంటే, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని ఆస్తులు ఉంటాయి. అంటే ఆకాశవాణి ఎవరిది? కేంద్రాందేనా? దూరదర్శన్ ఎవరిది? కేంద్రాందేనా? ఈ ఆకాశవాణి దూరదర్శన్లో ఎలక్షన్ టైంలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకోవచ్చా లేదా? ఇచ్చుకోవచ్చుగా. మా పార్టీకే ఓటేయండి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకోవచ్చు కదా. మరి ఏ పార్టీకి ఎంత టైం అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకోవడానికి అవకాశం ఇవ్వాలి? ఏ పార్టీకి ఎంత టైం, దూరదర్శన్లో కావచ్చు, ఆకాశవాణిలో కావచ్చు, ఇలా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకోవడానికి ఏ పార్టీకి ఎంత టైం ఇవ్వాలి అనేటువంటిది కూడా ఎవరు నిర్ణయిస్తారు? ఎలక్షన్ కమిషన్ నిర్ణయించడం జరుగుతుంది. ఓకేనా? వాళ్ళకున్నటువంటి వాళ్ళకున్నటువంటి మెజార్టీని బట్టి, అవి ఎన్ని రాష్ట్రాల్లో పోటీ చేస్తున్నాయనే దాన్ని బట్టి, వాటికి ఉన్నటువంటి సీట్లను బట్టి, అంటే ఎక్కువ సీట్లు ఉన్నటువంటివి ఎక్కువ అధికారంలో ఉన్న దానికి కొంచెం ఎక్కువ టైం ఇస్తుంది, కొంచెం తక్కువ సీట్లు తక్కువ అధికారంలో ఉన్నటువంటి వాటికి తక్కువ తక్కువ టైం ఇస్తుంది. ఇలా ఎవరికి ఎంత టైం ఇవ్వాలి అడ్వర్టైజ్మెంట్కు, ప్రచారం కొర అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన దూరదర్శను, ఆకాశవాణి లాంటి వాటిలో తమ గురించి ప్రచారం చేసుకోవడానికి, ఎన్నికల సమయంలో ప్రచారం చేసుకోవడానికి టైంని ఎవరు కేటాయిస్తారు అంటే ఎలక్షన్ కమిషనే కేటాయించడం జరుగుతుంది. టైంని ఎవరు కేటాయిస్తారండి? ఎలక్షన్ కమిషనే అలకేట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దేనికి సంబంధించినవి? ఎలక్షన్ కమిషన్కు సంబంధించినటువంటి కంపోజిషను, డ్యూటీస్. కంపోజిషను, డ్యూటీస్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది ఒక స్వతంత్ర బాడీ, ఇది ఒక ఇండిపెండెంట్ బాడీ అనేటువంటిది ఎలక్షన్ కమిషన్. ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎక్కడ ఉంటుంది? Three twenty four. Next ఇది త్రీ ట్వంటీ ఫైవ్. ఇంక ఇక్కడ నుంచి జస్ట్ ఆర్టికల్సే ఉంటాయి. Three twenty five ఇన్ కేస్ ఆఫ్, ఒకసారి వినండి, in case of providing providing vote right, no discrimination any people based on caste, religion, gender like this. అంటే ఓటు హక్కు కల్పించేటువంటి సమయంలో ప్రజల మధ్య జాతి, జన్మ, కుల, మత, లింగ వివక్షతలు చూపించరాదు. అంటే వాళ్ళది ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జెండర్ అయినా, ఏ జాతికి సంబంధించిన అందరికీ ఓటు హక్కు కల్పించాలి, అందరికీ ఓటు హక్కు కల్పించాలి అంటుంది ఏ ఆర్టికల్ త్రీ. వివక్షతలు చూపించరాదు, డిస్క్రిమినేషన్ అనేటువంటిది చూపించరాదు. No discrimination while providing voting right, while providing caste to vote లేకపోతే voting right, caste to vote లేకపోతే voting right. Next the universal suffrage. Universal suffrage, సార్వజనీన వయోజన ఓటు హక్కు, సార్వజనీన వయోజన ఓటు హక్కు. ఇక్కడ స్టార్ మార్క్ పెట్టుకోండి. ఎప్పుడు అడిగేటువంటిదండి ఆర్టికల్ ఇంపార్టెంట్. ఇక్కడ యూనివర్సల్ సఫరేజ్ గురించి చెప్పేటువంటి ఆర్టికల్ ఏంటి అంటాడు, త్రీ ట్వంటీ సిక్స్. వయోజన ఓటు హక్కు గురించి చెప్పేటువంటి article three twenty six. Providing caste to vote only based on their age called as universal suffrage. కేవలం వయసును మాత్రమే ఆధారంగా చేసుకొని ఓటు హక్కును కల్పించడాన్ని ఏమంటాం? సార్వత్రిక వయోజన ఓటు హక్కు అంటాం. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించడం అనేటువంటిది ఈ ఆర్టికల్ చెప్తుంది త్రీ ట్వంటీ సిక్స్. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పించాలి అని ఈ ఆర్టికల్ చెప్తుంది త్రీ ట్వంటీ సిక్స్. అదే సార్వత్రిక వయోజన ఓటు హక్కు, అదే యూనివర్సల్ సఫ్రేజ్. అంతకుముందు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది కంటే ముందు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి ఓటు హక్కు కల్పించడం జరుగుతుంది. అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం ఓటింగ్ రైట్ని ఎన్ని సంవత్సరాలకు తగ్గించారు? పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. ఎన్ని సంవత్సరాలకు తగ్గించారు? పద్దెనిమిది సంవత్సరాలకి తగ్గించారు. ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? ఎయిటీ నైన్ ఎలక్షన్స్ నుంచే అమల్లోకి వచ్చింది. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? ఎయిటీ నైన్ ఎలక్షన్స్ నుంచే. ఓకేనా? ఎయిటీ ఎయిట్లో చేశారు. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? Eighty nine election. ఎవరు గెలిచారు అప్పుడు? విపి సింగ్ గెలిచినటువంటి ఎలక్షన్. ఓకేనా? రాజీవ్ గాంధీ ఓడిపోయాడు కదా, ఆ ఎలక్షన్ నుంచే అమల్లోకి వచ్చింది. ఏ అమెండ్మెంట్ ద్వారా అండి? అరవై ఒకటి. అంటే ఓన్లీ ఓన్లీ అతని యొక్క కండిషన్ మెంటల్లీ ఇల్ అయితే తప్ప, మానసిక ఆరోగ్య పరిస్థితి సరిగా లేకపోతే తప్ప ఇంకా ఎటువంటి కండిషన్స్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఓటు హక్కు నిరాకరించరాదు అంటుంది ఆర్టికల్ త్రీ ట్వంటీ. కానీ ఓటు హక్కు నిరాకరించవచ్చు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఎవరికి? ఏ కేసులో? మానసికంగా ఆరోగ్యవంతుడు కాకపోతే, మానసికంగా మెంటల్గా అతని కండిషన్ అనేటువంటిది కరెక్ట్గా లేకపోతే తప్ప మిగతా కండిషన్స్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పించాలి అంటుంది ఈ ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్. చాలాసార్లు అడిగినటువంటి ఆర్టికల్ అండి ఇది, repeated article three twenty six అనేటువంటిది. నెక్స్ట్ ఇది three twenty seven. Three twenty seven ఏం చెప్పింది అంటే Parliament has the right to make acts related to election commission. ఎన్నికల సంఘానికి సంబంధించి పార్లమెంట్ చట్టాలు చేయవచ్చు. ఎన్నికలకు సంబంధించి పార్లమెంట్ చట్టాలు చేయవచ్చు. ఎన్నికలకు సంబంధించి పార్లమెంటు చట్టాలు చేయవచ్చు. త్రీ ట్వంటీ ఎయిట్ సేమ్ అండి. ఒక్కొక్కసారి అవసరమైతే ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చట్టాలు చేయవచ్చు. ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చట్టాలు చేయవచ్చు. పార్లమెంటు చట్టాలు చేయవచ్చు అంటుంది త్రీ ట్వంటీ సెవెన్. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చట్టాలు చేయవచ్చు అంటుంది ఈ ఆర్టికల్ త్రీ ట్వంటీ ఎయిట్. లాస్ట్ది ఇది ఇంపార్టెంట్ అండి, కంటెంట్ ఇంపార్టెంట్. ఎన్నికల కమిషన్ తన రిపోర్టుని ఎవరికీ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు.
ఎన్నికల కమిషన్ తన యొక్క రిపోర్టుని ఎవరికి సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నికల కమిషన్ తన యొక్క రిపోర్టుని ఎవరికి సమర్పించాల్సిన అవసరం లేదు అని ఈ ఆర్టికల్ చెప్తుంది. Three twenty nine three twenty nine three twenty four నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు ఉండేటువంటి ఆర్టికల్స్ ఎన్నికల సంఘం గురించి చెప్తున్నాయి, కేంద్ర ఎన్నికల సంఘం గురించి చెప్తున్నాయి. కేంద్ర ఎన్నికల సంఘము అనేటువంటిది కేంద్ర ఎన్నికల సంఘము అనేటువంటిది రాష్ట్రంలో ఉండేటువంటి M L A up to M L A M L C elections వరకు కూడా ఎన్నికలు నిర్వహిస్తూ ఉంటుంది. ఈ ఎన్నికల సంఘం అనేటువంటిది భారత రాజ్యాంగంలోని పదిహేనవ భాగంలో మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది ఆర్టికల్స్ అనేటువంటివి చెబుతున్నాయి. ఎగ్జామ్లో ఇప్పుడు అడిగేటువంటిది ఈ మధ్య కాలంలో బాగా కాంట్రవర్సీ అయ్యింది. నేను ఫస్టే చెప్పాను అమెండ్మెంట్ అనేటువంటిది. యాక్చువల్గా సుప్రీంకోర్టు అనేటువంటిది ఏం చెప్పింది? చీఫ్ జస్టిస్ కూడా దాంట్లో ఒక మెంబర్గా ఉండాలి అని చెప్పింది. యాక్చువల్గా అనూప్ బరన్ బరన్వాల్ అనేటువంటి వ్యక్తి కేసేశాడు. ఏంటిది? న్యాయ వ్యవస్థ యొక్క స్వతంత్రత దెబ్బతింటుంది, మానవ హక్కుల కమిషన్కి మరియు సిబిఐకి సిబిసికి వాటిని చైర్మన్లని డైరెక్టర్లను నియమించేటప్పుడే సెలక్షన్ కమిటీ ఉంది. ఇంత పెద్ద క్రూషియల్ రోల్ ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్కి సెలక్షన్ కమిటీ లేదు. రాష్ట్రపతి ఆయనకి ఇష్టం వచ్చినటువంటి వాళ్ళని నియమిస్తున్నాడు, అప్పుడు అధికారంలో ఉండేటువంటి పార్టీకి ఫేవర్గా డెసిషన్స్ తీసుకుంటున్నాడు. కాబట్టి దీనిలో మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకోండి అని సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఏమని చెప్పింది? సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఏమని? దీనికి ఒక ప్రొసీజర్ని ప్రిపేర్ చేయండి, దీనికోసం కొన్ని అంటే ఒక చట్టం చేయండి అని కేంద్ర ప్రభుత్వానికి చెప్పింది. చట్టం చేసేంత వరకు మీరు చట్టం చేసేంత వరకు చట్టం చేసేంత వరకు ఆ సెలక్షన్ కమిటీలో ఎవరుండాలో మేమే చెప్తాం. ఎవరెవరు ఉండాలని చెప్పింది? ప్రధానమంత్రి, సిజేఐ, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు. మీరు చట్టం చేయండి, చట్టం చేసేంత వరకు మాత్రం సెలక్షన్ కమిటీగా ఈ ముగ్గురు ఉంటారు అని చెప్పింది. మరి వెంటనే కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది. చట్టం చేసేంత వరకు వాళ్ళ ముగ్గురు, చట్టం చేసిన తర్వాత ప్రధానమంత్రి, కేంద్ర కేబినెట్ మినిస్టర్, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు ఉండాలి అని చట్టం చేసింది. మరి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఎవరికి ఫేవర్గా ఉంటుంది? అంతేనా? ప్రభుత్వానికి ఫేవర్గా ఉంటుందా? రూలింగ్ పార్టీకి ఫేవర్గా ఉంటుంది కదా. ముగ్గురు ఉన్నప్పుడు డెసిషన్స్ అన్ని ఎలా తీసుకోబడతాయి? మెజారిటీ అయినా? మరి అపోజిషన్ పార్టీకి ఏమైనా వాల్యూ ఉంటుందా? వీళ్ళిద్దరు రూలింగ్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు కూడా నిర్ణయాలు ఏమైనా మారుతాయా? మారేదేమీ ఉండదు. అందుకే కాంట్రవర్సీ. ఇప్పుడున్నటువంటి సెలక్షన్ ప్రాసెస్ కూడా రూలింగ్ పార్టీకి ఫేవర్గానే ఉంటుంది. అదే కాంట్రవర్సీ. ఓకేనా? కేసు గుర్తుపెట్టుకోండి, అనూప్ బరన్వాల్ కేసు గుర్తుపెట్టుకోండి, సవర్ణలు గుర్తుపెట్టుకోండి. సవర్ణలు ఏ అంశాల్లో సవర్ణలండి?
ఒకటి అపాయింట్మెంట్లో, రెండోది సాలరీస్ అండ్ అలవెన్సెస్లో. ఒకటి అపాయింట్మెంట్లో, రెండోది సాలరీస్ అండ్ అలవెన్సెస్లో. హోదాలో కూడా, హోదాలో ఇంతకుముందు ఏ హోదా ఉండేది? సుప్రీంకోర్టు జడ్జి హోదా ఉండేది. ఇప్పుడు ఏ హోదాకు వచ్చింది? క్యాబినెట్ సెక్రటరీ హోదాకు వచ్చింది. అర్థమైందా? క్యాడర్ కూడా మారింది. ఏమేమి అమెండ్మెంట్స్ చేసిందండి? ఫస్ట్ది అపాయింట్మెంట్, అపాయింట్మెంట్, రెండోది సాలరీస్ అండ్ అలవెన్సెస్, మూడోది హోదా. హోదాలో కూడా అతని యొక్క క్యాడర్లో కూడా మార్పులు అనేటువంటివి చేసింది. ఈ మూడు సవరణలు చేసింది కొత్తగా భారత ప్రభుత్వం ఎన్నికల సంఘానికి. ఇది దేనికి సంబంధించింది? ఎలక్షన్ కమిషన్. నేను ఓన్లీ కాన్స్టిట్యూషనల్ ఆస్పెక్ట్స్ మాత్రమే చెప్పా, ఆర్టికల్స్ మాత్రమే చెప్పా, ఇంకా నేనేం చెప్పలేదు. జాతీయ పార్టీ అంటే ఏమో చెప్పానా? రీ రాజకీయ పార్టీ అంటే రీజనల్ పార్టీ అంటే ఏమో చెప్పానా? లేదు. ఎన్నికల రిఫార్మ్స్ ఏ ఏ కమిటీలు ఏర్పాటు చేశారు? దినేష్ గోస్వామి కమిటీలు, లేకపోతే బోలెడు కమిటీలు, శేషన్ కమిటీలు, లేకపోతే కృష్ణమూర్తి కమిటీలు, బోలెడు కమిటీలు ఉంటాయి. కమిటీల గురించి చెప్పానా? చెప్పలేదు. దాంతోపాటు అంతకుముందు వరకు పోస్టల్ బ్యాలెట్ సిస్టమ్ అంటే మామూలు ballot system, open ballot system ఉండేది. ఇప్పుడు ఈవీఎంలు వచ్చాయా? దాంతోపాటు కొత్తగా వచ్చిన రిఫార్మ్స్ వివిప్యాట్లు అనేటువంటి voter verifying, paper audit trails, వీవీప్యాట్లు వచ్చాయా? చెక్ చేసుకుంటున్నామా ఎవరికి ఓటేసాము అనేటువంటిది. అంటే సంస్కరణలు, ఎన్నికల రిఫార్మ్స్ ఉన్నాయి. అంటే నేను ఇంకా ఏం చెప్పాలి? పార్టీల గురించి చెప్పాలి, దాంతోపాటు కమిటీల గురించి చెప్పాలి, దాంతోపాటు రిఫార్మ్స్ గురించి చెప్పాలి. ఓకేనా? వీటన్నిటి గురించి చెప్పాలి అంటే కొంచెం టైం పట్టింది. ఈ రోజుటికి యూపీఎస్సి ఎలక్షన్ అది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్లో. ఎన్నికల సంఘము, ఎన్నిక రాజకీయ పార్టీలు అనేటువంటి దానికి సంబంధించి ఖచ్చితంగా రెండు క్వశ్చన్లు అడగడానికి అవకాశం ఉంది. ఒకటి ఇక్కడ నుంచి, ఇంకొకటి నేను చెప్పే చెప్పబోయేటువంటి రాజకీయ పార్టీలు, లేకపోతే కమిషన్లు, అవి ఇచ్చినటువంటి రిపోర్టులు, లేకపోతే రిఫార్మ్స్, దానితో పాటు ఎన్నికల కమిషనర్లుగా ఎవరెవరు పనిచేశారు వాళ్ళకి సంబంధించినటువంటి రిపోర్ట్లు ఏమీ చెప్పలేదు. అవన్నీ కూడా నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. ఓకేనా? సరే, అది అయిపోయిన తర్వాత.